అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. డబ్బే ప్రధానం, అవయవాలే టార్గెట్, పేదలే లక్ష్యం. సీనంతా ఇరాన్లో, కట్ చేస్తే కీరోల్ హైదరాబాద్ డాక్టర్ది. ఇది కేరళ కిడ్నీ రాకెట్లో బయటపడ్డ సంచలన విషయాలు. శరీర విడిభాగాలను ఎలా అమ్మొచ్చు? ఉచ్చులో అమాయకులు ఎంతమంది చిక్కుకున్నారు? మోసాలకు బలైన ప్రాణాలు ఎన్ని? ఆశ చూపించింది ఎంత? చేతిలో పెట్టిన డబ్బెంత? వామ్మో! వింటున్న కొద్దీ బయటపడ్డ భయంకర నిజాలేంటో తెలుసుకుందాం. కేరళలోని పేదలను ఓ ముఠా టార్గెట్ చేసింది. డబ్బు ఆశ చూపి శరీరంలోని కీలక అవయవాలను తస్కరించే ప్లాన్ చేసింది. ఇంకేముంది, ముఠా వలలో అమాయకులు చిక్కుకున్నారు. ఓ విలువైన ప్రాణం పోవడంతో ముఠా గుట్టు రట్టయింది. దీనిపై కేరళ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. యువకులను ఇరాన్ తీసుకెళ్లి కిడ్నీలు అమ్ముతున్నారని గుర్తించారు. అంతర్జాతీయ కిడ్నీ రాకెట్ సూత్రధారి హైదరాబాద్కు చెందిన ఒక వైద్యుడని గుర్తించారు. కొచ్చి విమానాశ్రయంలో పట్టుబడ్డ సబిత్ నాసీర్ ఇచ్చిన వాంగ్మూలం కీలకంగా మారింది. హైదరాబాద్కు చెందిన ముగ్గురు దళారులు కిడ్నీ రాకెట్ను నడిపించారు. అందులో ఒక వైద్యుడు ఉన్నాడని తేలింది. కేసును ఛేదించేందుకు ఎర్నాకుళం రూరల్ ఎస్పీ వైభవ్ సక్సేనా ఆధ్వర్యంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం సభ్యులు హైదరాబాద్ చేరుకున్నారు. ఇక ఇక్కడి మరో ఇద్దరు దళారులను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. బాధిత యువకుడి మరణంతో కిడ్నీ రాకెట్ ను బయటపెట్టేలా చేసింది. ఇక బెంగళూరు, హైదరాబాద్ కు చెందిన పేద యువకులను ముఠా సభ్యులు ఇరాన్ తీసుకువెళ్లారు. అక్కడ కిడ్నీలను విక్రయించేస్తున్నారు. బాధిత యువకుడి మరణంతో కిడ్నీ రాకెట్ ను బయట పెట్టేలా చేసింది. బెంగళూరు, హైదరాబాద్ కు చెందిన పేద యువకులను ముఠా సభ్యులు ఇరాన్ తీసుకెళ్లారు. అక్కడ కిడ్నీలను విక్రయింపజేస్తున్నారు. యువకుల్లో ఒకరు మృతి చెందడంతో అతడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ముఠాలోని కీలక సభ్యుడు సబిత్ ఇరాన్ నుంచి కొచ్చికి వస్తున్నాడని తెలుసుకున్నారు. కేరళ ఎయిర్పోర్ట్ లో పోలీసులు అరెస్టు చేశారు. Angamaly judicial first class magistrate ఎదుట హాజరుపరిచారు. రిమాండ్ రిపోర్ట్లో తెలిపిన విషయాలతో హైదరాబాద్ డాక్టర్ తంతు బయటపడింది. సబిత్ కిడ్నీ రాకెట్ ను ఎంచుకోవడానికి హైదరాబాద్ కు చెందిన వైద్యుడే ప్రధాన కారణం. రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీకి చెందిన ఒక వ్యక్తికి కిడ్నీ ఇప్పించడం ద్వారా హైదరాబాద్ వైద్యుడు సబిత్ల మధ్య స్నేహం మొదలైంది. ఇక అనంతరం బెంగళూరు, హైదరాబాద్లకు చెందిన నలభై మంది యువకులను ఇరాన్ తీసుకెళ్లారు. వారి కిడ్నీలు విక్రయించినట్లు సబిత్ అంగీకరించాడు. కిడ్నీలు ఎవరి నుంచి సేకరించాలన్న దాంట్లో కొంత స్ట్రాటజీని ఎన్నుకుంటారు. డబ్బు అవసరమున్న పేద యువతను గుర్తిస్తారు. వారికి లక్షల్లో డబ్బు ఆశ చూపిస్తారు. మాటల్లో కిడ్నీలు విక్రయించేలా దళారులు ఒప్పిస్తున్నారు. ఇరాన్కు వెళ్లాల్సిన పాస్పోర్ట్, వీసాల వంటివి దగ్గరుండి సమకూరుస్తున్నారు. ఏంటి, ఎవరైనా కిడ్నీలు ఇవ్వచ్చా? రూల్స్ ఉన్నాయా అంటే మన దేశంతో పోలిస్తే ఇరాన్లో రక్త సంబంధీకులు కానివారు అవయవాలు దానం చేసేందుకు అనుమతి ఉంది. అందుకే అక్కడికి తీసుకెళ్తున్నారని దర్యాప్తులో తేలింది. ఎవరి కిడ్నీ ఏ గ్రహీతకు సరిపోతుందో నిర్ధారణ అయిన తర్వాత ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడి చేయిస్తున్నారు. ఆపరేషన్ అయిన తర్వాత ఇరవై రోజుల పాటు దాతను అపార్ట్మెంట్లో ఉంచుతారు. కోలుకున్న తర్వాత స్వస్థలానికి తరలిస్తున్నారు. ఒక్కో కిడ్నీ దానం చేసేందుకు ఇరవై లక్షల రూపాయల వరకు ఇస్తామని ఆశ పెడతారు. ఖర్చులతో కలిపి చివరగా కేవలం ఆరు లక్షలు ముట్ట చెబుతున్నారు. ఎక్కడ కేరళ, ఎక్కడ హైదరాబాద్? నిందితుడు చెబుతున్న వివరాలపై కూడా సిట్ ప్రత్యేక దృష్టి పెట్టింది. తప్పుడు సమాచారం ఇస్తున్నాడా అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. అయితే ఎవరి సహాయం లేకుండా హైదరాబాద్కు చెందిన యువకులను తరలించడం పొరుగు వారికి ఛాన్స్ ఉండదు. నిందితుడు సబిత్ ఇచ్చిన సమాచారంలో అత్యధికంగా భాగ్యనగర వాసులు ఉన్నారని దర్యాప్తులో వెల్లడించారు. ఇంతకీ ఆ యువకులు ఎవరు? పదుల సంఖ్యలో ఇరాన్కు తరలించడం అంటే ఫోన్ సంభాషణ, పాస్పోర్ట్ మంజూరు, వీసాలు ఎలా పొందారు? అందుకు సపోర్ట్ చేసిన వారెవరు? కుటుంబ సభ్యులకు తెలుసా అన్న వివరాలు కూడా సేకరిస్తున్నారు.